ఓం శ్రీ గురుభ్యో నమః. July మాసంలో Kanya Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, శని వక్రగతి మనకి నవంబర్ పదిహేను వరకు ఉంటుందండి. కాబట్టి ఈ శని వక్రగతి మనకి పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా మనకి కుజుని మార్పుని మనం తీసుకోవాలి. ఎందుకంటే కుజుడు అష్టమంలో ఉంటే ఆయన పనులు అనేవి అవనివ్వడు అనమాట. ప్రతి చోట మనకి ల్యాగ్ వస్తూ ఉంటుంది, ప్రతి చోట పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పదిహేనో తారీఖు ఎప్పుడైతే కుజుడు మారుతారో దాన్ని మనం పాజిటివ్గా తీసేసుకుందాం. తృతీయాధిపతి అయినా సరే, అష్టమంలో ఉన్నా సరే ఆయన అంత హెల్ప్ చేయడు మనకి. అఫ్కోర్స్ ఆయన ప్లేస్మెంట్ అది కనుక పెద్దగా మై మేజర్గా మనకి ప్రాబ్లమ్స్ ఇవ్వకపోయి ఉండొచ్చు. బట్ ఎక్కడో అక్కడ ఇస్తాడండి. కోర్టు అంటాడు, లేకపోతే రుణాలు అంటాడు, లేకపోతే పనులు అవ్వలేదంటాడు, లేకపోతే అన్నీ స్లోగా అవుతున్నాయి అంటాడు, లేకపోతే శారీరకంగా మానసికంగా కూడా స్టక్ అయిపోయి ఉన్నాం అనుకుంటాము. ఫైనాన్షియల్గా బాగుండాలి అనుకుంటున్న సమయంలో ఇంకా దాని గురించి ఎక్కడో అక్కడ తిప్పలు పడుతూ ఉంటాము. ఇలా మాత్రం కనపడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం కుజుడు మారాడు అనుకోండి, అట్లీస్ట్ ఆ ఇంపాక్ట్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. సరే, కుజుడు గురువుతో ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మీ భార్యాభర్తలో ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో, వ్యాపారం చేస్తుంటారో వారికి చాలా చక్కగా ఉండబోతోందండి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనకి పాజిటివ్ పాయింట్. ఎందుకంటే వారికి ఆర్థికంగా ఒకరికి పెరిగినా పెరిగినట్టే. శని వక్రగతి కూడా ఉంటుంది గనక ఇది కూడా మీకు బెనిఫిషియల్గా ఉంటుంది. కాబట్టి ఏమవుతుంది, ఎవరైతే భార్యాభర్తలు మీలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో వారికి బాగుండబోతుంది. అలాగే తప్పనిసరిగా పదిహేను పదిహేడో తారీఖు తర్వాత నుంచి మీకు ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా చాలా చక్కగా ఉండబోతుంది. మీరు కనుక ఉద్యోగానికి సంబంధించి ఏమైనా మార్పులు కోరుకుంటూ ఉంటే ఉన్న ప్లేస్ నుంచి మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే పాత ఉద్యోగంలో కూడా మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ Kanya Rasi వారికి కనపడుతున్నాయి. కాబట్టి Kanya Rasi వారికి ఒక రకంగా మానిటరీ వైజ్ కొంచెం గెయిన్ కనపడుతోంది, ప్రయాణాలు కనపడుతున్నాయి, ఖర్చులు సరే అవి ఎలానో ఉంటాయి. బట్ వీటన్నిటితో పాటు మీకు స్థల మార్పుతో పాటు మీకు ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోందండి. అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ ఇలాంటివి ఏవైతే చేస్తున్నారో వాటిల్లో మంచి మార్పులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే అవన్నీ కూడా కొంచెం బెనిఫిషియల్గానే ఉండబోతున్నాయి. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇవన్నీ కూడా మీ వ్యక్తిగత జాతకం పరిశీలన తప్పకుండా చేసుకోవాలి. మనం ఓన్లీ ట్రాన్సిట్ మాట్లాడుతున్నాం, మనం ఓన్లీ గోచారం మాట్లాడుతున్నాం. సో ఫైనాన్షియల్గా కొంచెం మీకు హెల్ప్ అనేది అయితే రాబోతోందండి. July ఫస్ట్ వీక్లోనే మీకు ఆ హెల్ప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడైతే పనులు స్టక్ అయిపోయి అనుకున్నారో, ఎక్కడైతే పనులు మూమెంట్ రాలేదనుకుంటున్నారో అలాంటివన్నీ పదిహేనో తారీఖు రావాల్సిందే. ఫైనాన్షియల్ గెయిన్స్ వైపుగా వెళ్తూ ఉంటారు.
అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మెండుగా రాబోతున్నాయి. అలాగే వచ్చిన దానిలో మంచిది చూసుకొని సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇందులో మీ with in the company changes ఉంటే కూడా తీసుకోండి. సరే, ఇంక ఇక్కడ భార్యాభర్తల మధ్యన కూడా ఒక అండర్స్టాండింగ్ అయితే కనపడుతుంది, కోఆపరేషన్ అయితే కనపడుతుంది. అలాగే ఒకరికొకరు కొంచెం సహాయ సహకారాలు అందిపుచ్చుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే మీ సంతానానికి కూడా చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. సరే, ముందర నుంచి ఉన్న రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ రుణాలు మీరు కొంత తీర్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. బట్ వీటికి ఇంకొంచెం సమయం పడుతుంది. జూలై కాకపోవచ్చు, బట్ ఆగస్టు నుంచి మీకు ఇంకా పాజిటివ్గా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. సో జూలై కూడా పదిహేనో తారీఖు తర్వాతే కొన్ని చేంజెస్ కనపడుతున్నాయి. పదిహేను లోపల పెద్ద చేంజెస్ అంటూ మనకేమీ కనిపించట్లేదు. ఈ విషయాన్ని మాత్రం గమనించుకోవాలి. ఆరోగ్యం గురించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు జాగ్రత్తలు వహించండి. ప్రయాణాలు ఉండబోతున్నాయి. అలాగే ఆ ప్రయాణాలలో వేరే చోట్లకి వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఓవరాల్గా మీ కన్యారాశి వారికి ఉండబోతోంది. అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి సంబంధించి మాత్రం శనైశ్వరుని ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కుజుడు కూడా మారుతున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. అసలు రుణబాధలు ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ వచ్చామంటే మెల్లమెల్లగా మెల్లగా కోర్టు సమస్యలు కానీ, పిల్లల సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, అప్పులు కానీ, రుణాలు కానీ, గొడవలు కానీ, ఏవైనా సరే ఇలాంటివన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. అందుకని మెల్లగా మొదలు పెట్టండి, ఒక్కొక్క నెల ఒక్కొక్కటి అనుకొని చేసుకుంటూ రండి. సో ఓవరాల్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శనేశ్వరుని ఆరాధన మీకు ఇంకా చాలా మంచి పాజిటివ్ చేంజెస్ ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.